ఉత్తరాంధ్ర కల్పవల్లి శ్రీ పైడితల్లి అమ్మవారి దేవర మహోత్సవాన్ని మే 12వ తేదీన ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని ఆలయ కార్యనిర్వహణాధికారి ఉప కమిషనర్ KNVDV Prasad, Pydithali ఆలయ శ్రీమాను పూజారి బంటుపల్లి వెంకట్రావు పేర్కొన్నారు. అమ్మవారి దేవరోత్సవాన్ని సంప్రదాయబద్ధంగా అత్యంత ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. దీనిలో భాగంగా వైశాఖ మాసం మే 12వ తేదీన అమ్మవారి వనంగుడి వద్ద ఉత్సవ విగ్రహాన్ని మేళ తాళాలతో, ఘటాలతో, కోలాటాలు, విచిత్ర వేషధారణలతో భారీ ఊరేగింపుతో అంగరంగ వైభవంగా హుకుంపేట తీసుకువెళ్లి అక్కడ చదురు వద్ద పూజలు చేస్తామని చెప్పారు. అనంతరం రాత్రి 10 గంటల సమయంలో ఊరేగింపుగా బయలుదేరి అమ్మవారి చదురుగుడికి చేరుకుంటామని అన్నారు. అక్కడి నుండి తెల్లవారుజామున ఉదయం 4 గంటల ప్రాంతంలో బయలుదేరి అమ్మవారి జన్మస్థానమైన పెద్ద చెరువు వద్దకు చేరుకుని అక్కడ సాంప్రదాయానుసారం ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారికి ఆహ్వానం పలికి పెద్ద చెరువు మట్టిని తోడుకుని వచ్చి చదురుగుడిలో పూజలు నిర్వహణ అనంతరం అక్కడే పైడిమాంబ అమ్మవారి కొలువు తీరి ఉంటారని తెలిపారు. ఆ రోజు నుంచి సుమారు 6 నెలల పాటు ఆశ్వయుజ మాసంలో జరిగే ఉయ్యాల కంబాల ఉత్సవం వరకు పైడితల్లి అమ్మవారు చదురుగుడిలోనే ఉండి భక్తులకు దర్శనం కల్పిస్తారని వివరించారు.